నామినేషన్ల ప్రక్రియ చివరి రోజున కూడా శ్రీకాకుళం జిల్లాలో అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం సెగ్మెంట్లో జనసేన అభ్యర్థి దాసరి రాజు మరో సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా వినూత్న రీతిలో ఇచ్చాపురం పట్టణంలో జనసేన కేడర్ కవాతు నిర్వహించారు. పట్టణంలోని బెల్లుపడ కాలనీ నుంచి దాసన్నపేట, గొల్లవీధి మీదుగా మెయిన్ రోడ్ మీదుగా జనసేన కార్యకర్తలు కవాతు ర్యాలీ నిర్వహించడం పట్టణంలో ఆకట్టుకుంది. ఇప్పటి వరకు అభ్యర్థులు జన సమీకరణ నిర్వహించి హోరాహోరీగా నామినేషన్ వేయటం ఆనవాయితీగా వస్తుంది. కానీ జనసేన సైన్యం మాత్రం కోలాహలంగా కవాతు నిర్వహించి నామినేషన్ వేయటం పట్టణంలో చర్చనీయాంశమైంది. జనసేనానిని ముఖ్యమంత్రిని చేద్దాం, రాష్ట్రాభివృద్ధికి పవన్ ను సీఎం చేయాలంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. జనసేనతో పాటు వామపక్షాల నుంచి పార్టీ కేడర్, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై అట్టహాసంగా దాసరి రాజు నామినేషన్ వేశారు. కార్యక్రమంలో జనసేనకు చెందిన జిల్లా అధికార ప్రతినిధి సంతోష్ పాండా, దుర్యోధన రెడ్డి, యుగంధర్, పార్వతీశం, ప్రదీప్, క్రాంతి, ప్రశాంత్, రేవతిపతి, బొండాడ మహేష్ కేడర్తో పాటు వామపక్షాలకు చెందిన సిపిఎం, సిపిఐ నాయకులు Narayana Swamy, All India Youth Federation నాయకులు వేణు పాల్గొని మద్దతు తెలిపారు. అలాగే మత్స్యకార గ్రామాలకు చెందిన మహిళలు దాసరి రాజు సమక్షంలో పార్టీలో చేరారు. ప్రచారంలో భాగంగా గ్రామీణ వైద్యులు పడుతున్న ఇబ్బందులను, సమస్యలను గ్రామీణ వైద్య ప్రెసిడెంట్ బత్తుల షణ్ముఖరావును అడిగి తెలుసుకుని పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.